జగన్ సూడో సెక్యులరిస్ట్ అని, లౌకికవాదం పేరుతో కులాలు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామినీ శర్మ విమర్శించారు. మానవతా మాది అని చెప్పుకుంటున్న జగన్ ఆలయాలపై దాడులు, అంతర్వేది రథం దగ్ధం అయినప్పుడు ఎందుకు ఖండించలేదని ప్రశ్నించారు. డిక్లరేషన్ ఇవ్వకుండా హిందూ ధర్మాన్ని అపహాస్యం చేస్తున్నారని మండిపడ్డారు.
డిక్లరేషన్ పైన సంతకం పెట్టమంటే ఎప్పటి వరకు నేను క్రిస్టియన్ అని చెప్పని మీ నోటితో మీరే చెప్పి ఒప్పుకున్న వాళ్ళకి సడన్గా మానవతావాది అయిపోయారు, లౌకికవాది అయిపోయారు. ఇంత లౌకికవాది, ఇంత మానవతావాది, మరి మీ 5 సంవత్సరాల పాలనలో 1000 సంవత్సరాల రామతీర్థంలో ఉన్నటువంటి రాముల వారి శిరస్సు ఛేదించబడి చెరువులో దొరికినప్పుడు ఎందుకు నోరు తెరిచి మాట్లాడలేదు? పురాణాల్లో ఉన్నటువంటి అంతర్వేదిలో రథం దగ్ధమైనప్పుడు బయటకు వచ్చి ఒక్క స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? మీరు వేసినటువంటి ఇద్దరు చైర్మన్లు టీటీడీలో వేల కోట్ల రూపాయల అక్రమాలు చేస్తున్నప్పుడు ఎందుకు ఆపలేదు? దేవుడు సొమ్ముతో మనము పరాచకాలు చేయకూడదు, వాటిని దోచుకోకూడదని ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ చేయకపోవడం వల్లనే కదా, మీరు మాట్లాడకపోవడం వల్లనే కదా ఈ రోజున మీకు ఈ పరిస్థితి వచ్చింది. అందుకనే కదా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళండి అని చెప్పని అడుగుతోంది. ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలి అని చెప్పని ఆలోచన ఉంది కాబట్టి మీకు ఈ దేశం గొప్పతనం తెలియట్లేదేమో. ఈ రోజున భారతదేశం యొక్క గొప్పతనము, సనాతన ధర్మం యొక్క గొప్పతనము ప్రపంచంలో ఏ దేశాన్ని అడిగినా చెప్తోంది.